kumbharasiలో జన్మించిన వాళ్ళకి కుజకేతువులు కలవడం వలన దీన్ని పిశాచ యోగం అంటారు. ఇది మీకు సప్తమ స్థానంలో జరుగుతుంది. సప్తమ స్థానం నుంచి మీ రాశిని చూస్తుంది. జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ కుజకేతువులు కలిసి కలయిక వల్ల kumbharasiలో జన్మించిన వాళ్ళకి ఇబ్బందులు కలగబోతున్నాయి. అయితే ఈ వీడియోలో కుజకేతుల కలయిక వల్ల kumbharasiలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, అయితే kumbharasiలో ఉన్న కోట్ల మందికి కూడా ఒకే రకమైన ఇబ్బందులు వస్తున్నాయా, ఏ దశలు జరుగుతున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనే విషయాలతో పాటు కొంతవరకు ఈ కుజకేతుల యొక్క ప్రభావం తగ్గించుకోవాలంటే మీరు పర్సనల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలతో పాటు ఎలాంటి remidies పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక యాభై రోజుల పాటు అత్యంత పాపగ్రహాలైన కుజకేతువులు ఇద్దరూ కూడా మీకు సప్తమ స్థానంలో కలిసి ఉండడం వలన ఈ యాభై రోజులు కూడా ఖచ్చితంగా kumbharasiలో జన్మించిన ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. ఇక్కడ ఏంటంటే kujudu మనకి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అనమాట. అందరూ rahuvu, ketuvu, గురువు, sani అంటారు. వీళ్ళందరూ అవసరమే. కానీ మన ఎనర్జీ, మన ఫైరు, మన డిజైర్సు, లిమిట్లెస్ కోపాలు, ఇవన్నీ కూడా మన యాక్షన్స్, ఇవన్నీ కూడా kujudu వల్లే ఉంటాయి అన్నమాట. kujudu వల్లే మనం ఎంత సంపాదిస్తాం, ఎంతవరకు ఎదుగుతాం అంటే మిగతా గ్రహాలన్నీ సపోర్టింగ్ సిస్టంలా ఉంటే kujudu వల్ల ఏంటంటే మనకి బలం, లేదంటే ఫైరు, కోరిక, శృంగార జీవితం, ఇవన్నీ కూడా కుజుడే చాలా వరకు ప్రభావితం చేస్తూ ఉంటాడు. అయితే అలాంటి kujudu సప్తమ స్థానంలో కేతుతో కలవడం, ఇక్కడ ఏంటంటే ketuvu డైరెక్షన్లెస్ ప్లానెట్ అనమాట, చాలా పాపగ్రహం. అలాంటి పాపగ్రహం ఈ కుజుడితో కలవడం వలన ఎక్కువ, అది కూడా సప్తమ స్థానంలో కలవడం వలన kumbharasiలో జన్మించిన వాళ్ళకి మ్యారేజ్ లైఫ్లో కానివ్వండి, లవ్ లైఫ్లో కానివ్వండి, అనవసరమైన గొడవలు, అనవసరమైన టెన్షన్లు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య కూడా అనుకోని తగాదాలు, అనుకోని గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పర్సనల్గా వీళ్ళ పర్సనల్గా వీళ్ళకి ఏంటంటే ఏదో డైరెక్షన్ చూస్ చేసుకోవడంలో లోపాలు జరగడం వలన చాలా ఇబ్బందులు, ఏదో అహంకారం కానివ్వండి, కోపం కానివ్వండి, ఈగో రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువైపోవడం, రాంగ్ రిలేషన్స్ ఎక్కువైపోవడం, రాంగ్ పర్సన్తో కనెక్షన్స్ ఎక్కువైపోవడం, వాటి వల్ల తగాలు తగాదాలు, అలాగే ఏ విషయాల్లో కొన్ని సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ఎలా జరగాలో తెలియకపోవడం, ఏది ఏదో పిచ్చి పిచ్చిగా అనిపించడం, బుర్రంతా కూడా రకరకాలుగా అనిపించడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ కుజుకేతుల కాంబినేషన్ వల్ల సమాజ సమాజంలో అంటే రాజ పొలిటికల్ రంగంలో ఉన్నవాళ్ళు, లేకపోతే సమాజ జీవితంలో నలుగురిని ప్రభావితం చేసేవాళ్ళు, ఒక నలుగురికి నలుగురికి చెప్పేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా శత్రువులు బాగా పెరగడం, వాళ్ళ వల్ల ఇబ్బందులు రావడం, వీళ్ళని తొక్కేయాలనుకోవడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇదంతా పక్కన పెడితే మనుషులు మనుషులు ఇంటర్నల్గా కొన్ని కొన్ని విషయాలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. వాళ్ళు తీసుకోలేని విషయాలు, బయటకు చెప్పుకోలేని విషయాలు, ఇలాంటివన్నీ ఇబ్బంది పెట్టడం. ముఖ్యంగా హెల్త్ పరంగా కూడా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఈ ఏదైతే ఈ ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల బంధాలు, లవ్ అఫైర్స్ ఇవన్నీ కూడా చాలా చిరాగ్గా అయిపోవడం, పెద్ద పెద్ద గొడవలు అయిపోవడం, వాటికి ఎందుకు గొడవలు అవుతున్నాయో అర్థం కాకపోవడం, ఎదుటి వ్యక్తి అప్పటి వరకు ఒకలా ఉండి ఇంకో రకంగా మారిపోవడం, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఏర్పడడం, దానివల్ల విపరీతంగా ఎమోషనల్గా ఇబ్బంది పడిపోవడం అనేది కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా సప్తమ స్థానం అనేది మీలో ఉండే సున్నితమైన విషయాలను ఎక్కువగా ప్రభావితం చేసే హౌస్ కాబట్టి ఈ సప్తమ స్థానంలో కుజకేతుల యొక్క కలయిక వల్ల ముఖ్యంగా పార్ట్నర్షిప్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది లవ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏదైనా సరే తెగేదాకా లాక్కుండా ఉండడం మంచిది. కొంతవరకు ఓర్పుగా ఉండడం, ప్రతి విషయానికి కూడా బాగా కోపడిపోవడం, లేకపోతే కోప చిరాకు పడిపోవడం ఇలాంటివి చేయకుండా కొంతవరకు సిచ్యువేషన్ అర్థం చేసుకోవడం, ఏం జరిగినా సరే కొంతవరకు బ్యాలెన్స్డ్గా ఉండడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఈ సప్తమంలో ఉన్న కుజకేతుకులు మీ యొక్క రాశిని చూస్తారనమాట. ఇక్కడ రాహు కూడా ఉన్నాడు. రాహు దృష్టి కూడా కుజుడు మీద ఉండడం వలన కొన్ని కొన్ని బాగా టెన్షన్ పెట్టే విషయాలు జరగడం, ఏం జరుగుతుందో ఏమైపోతుందో అన్న టెన్షన్ ఎక్కువగా అయిపోవడం, కొన్ని కొన్ని క్రిటికల్ problems మెడకు చుట్టుకోవడం, వాటిలో అవి సాల్వ్ అవుతాయా లేదా అని వాటి కోసం ఎక్కువగా ఆలోచించాల్సి రావడం, ఎంత తెలివిగా చేసినా కొన్ని కొన్ని పనులు వెనక్కి రావడం, ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోవడం, ఎక్కడ తీసుకురావాలి అనే అర్థం కాని పరిస్థితులు ఏర్పడడం, ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇదంతా కూడా కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరి మీద ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. ఇది kumbharasiలో జన్మించిన వాళ్ళ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పటికీ మెయిన్గా ఇది ఎక్కువగా వంద శాతం ఎవరి మీద ఉంటుందంటే కుజమహాదశ కానీ, కుజాంతర్దశ కానీ, కేతుమహాదశ కానీ, కేతు అంతర్దశ జరిగే వాళ్ళకి, అలాగే మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా రాహుమహాదశ కానీ ఏ అంతర్దశలో అయినా సరే రాహు అంతర్దశ జరిగే వాళ్ళకి, అలాగే కొన్ని డేంజర్ దశలు అని చెప్తాం. రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని, రాహులో ketuvu, ఈ రివర్స్లో ఈ దశలో అంతర్దశలో జరిగే వాళ్ళకు కూడా ఈ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అసలే టైం బాగోలేదు, అసలే దరిద్రంగా ఉందనుకున్న వాళ్ళకి కుజకేతుల ప్రభావం వలన ఇంకా దరిద్రంగా ఇంకా అన్బ్యాలెన్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా మెయిన్గా హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చినప్పుడు కంగారు పడకుండా ఉండడం, చిన్న చిన్న యాక్సిడెంట్లు కానివ్వండి, ఏదైనా అనుకోని ఫ్రాక్చర్స్ ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా అందరికీ కాదు, మనం చెప్తున్నాం కదా, ఈ దశ అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. నార్మల్ పీపుల్కి, నార్మల్ మిగతా సాత్విక గ్రహాల దశలు వచ్చే వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా అది మేనేజ్ చేయగలుగుతారు. ముఖ్యంగా కుజమా దశ, కేతుమా దశ జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా మనం కోపం తగ్గించుకోవడం, అలాగే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తప్పకుండా ఉండడం, ముందు కుటుంబంలోను, వర్క్ ప్లేస్లోను, వ్యాపార స్థలంలోనూ కూడా ఒక ఒకరితో వర్క్లో డీల్ చేసేటప్పుడు, వేరే వ్యక్తులతో డీల్ చేసేటప్పుడు బ్యాలెన్స్ కోల్పోకుండా కొంచెం ఓర్పు పడితే చాలా వరకు సిచ్యువేషన్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు యాక్షన్స్ ఎక్కువ చేయడం, అది చేయడం, కోపం తెచ్చేసుకోవడం, బూతులు, ఫీల్ లాంగ్వేజ్ ఎక్కువగా మాట్లాడేయడం వలన డ్యామేజ్ అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇక్కడ ఉన్న ketuvu మీ తృతీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి కొంతవరకు కమ్యూనికేషన్ విషయంలో అనవసరమైన పుకార్లు ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే పబ్లిక్లో ఉండేవాళ్ళు, టీవీల్లో మాట్లాడేవాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరంగా మీరు చేసిన మాట తీరు వల్ల ఎక్కువగా పబ్లిసిటీ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎనిమీస్ బలం పెరుగుతుంది. కొంతవరకు వాళ్ళని కూడా జాగ్రత్తగా పక్కన పెట్టి చూసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్తో రిలేషన్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళతో కూడా ఏదో ఒక గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఇక remidies విషయానికి వస్తే ఎవరికైతే ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నాయో వాళ్ళందరూ కూడా కొంతవరకు ఈ నలభై యాభై రోజులు ఈ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు ఒకసారి వినడం, మంగళవారం మంగళవారం ఎనిమిది ఎనిమిది సార్లు వినడం, చదవడం చదవడం వచ్చిన వాళ్ళు రోజుకు ఒకసారి చదవడం వలన చాలా వరకు ఇబ్బందులు క్రమక్రమంగా ఒక పది రోజులు చదివేసరికి తగ్గే అవకాశం ఉంటుంది. కుదిరిన వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు రోజుకు మూడు సార్లు, మంగళవారం పదకొండు సార్లు కానీ ఎనిమిది సార్లు కానీ చేయడం వలన చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే కలియుగంలో ఈ కుజకేతుల కలయిక కానివ్వండి, మిగతా వాటి వల్ల పక్కన పెడితే మాకు ఈ ఇప్పుడు బాగోలేదు, ఎప్పుడు బాగోలేదు, చాలా కాలంగా నరకంగా ఉంది, ఏ పరిస్థితులు అను అనుకూలించట్లేదు, చాలా చాలా కష్టంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా రాహు బలాన్ని పెంచుకోవాలి. ముఖ్యంగా రా కలియుగంలో జరిగే అన్ని దరిద్రాలకి, అన్ని కష్టాలకి, చెప్పుకోలేని బాధలకి, చెప్పుకోలేని కష్టాలకి అన్నిటికీ కూడా రాహువే కారణం. మీరు యాక్టివేషన్ ఆఫ్ రాహు టెక్నిక్ అందరూ చెప్తున్నారు అనమాట యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే. ఈ యాక్టివేషన్ రాహువుని యాక్టివ్ చేసుకుని రాహు బలం పెంచుకుంటే చాలా వరకు మీ డ్రీమ్స్, ఎప్పుడైనా సరే astrology అనేది డ్రీమ్స్ ఉన్న వాళ్ళకి మన కోరికలు నెరవేరాలి, జీవితంలో ఇది సాధించాలి అన్న వాళ్ళకి astrology ఒక దారి చూపిస్తుంది అనమాట. ముఖ్యంగా రాహు బలాన్ని ఎంత పెంచుకుంటే లైఫ్లో అంత చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంత దరిద్రపు సమస్యల నుంచి అయినా సరే రాహు ఆరాధనలో బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. రాహు యంత్రాన్ని పూజించడం, ఒక పదకొండు శనివారాలు ఒక ఐదు వేలు చొప్పున రాహు మంత్రంతో రాహు యంత్రాన్ని పూజించడం వలన చాలా వరకు ఎంతటి పెద్ద సమస్యల నుంచి అయినా సరే, ఎంత పెద్ద గండాల నుంచి అయినా సరే బయటపడే అవకాశం ఉంటుంది.